హాయ్ అండి, svs collections మీ భాను మాట్లాడుతుంది. ఈరోజు నేను చూపించేది మగ్గ వర్క్ చూపిస్తున్నానండి. మగ్గ వర్క్లో సింపుల్ వర్క్ అండి ఇది. జర్దోజీ వచ్చి not work వచ్చిందండి. ఇదంతా మనం జర్దోజీ యూజ్ చేసాము, కటింగ్ బీడ్స్ యూజ్ చేసాము, స్మాల్ వైట్ ముత్యం యూజ్ చేసాము, ఫినిషింగు ప్లస్ not work ఇచ్చామండి. సింపుల్గా ఫ్లవర్ వచ్చేటట్టు not work ఇచ్చాము. ఆ not work కూడా ఎలా వేయాలో మీకు చూపిస్తున్నాను. అది కూడా మీరు చెక్ చేసి చాలామంది not work ఎలాగా అనుకుంటారు, ఇది ఎలా వేయాలో కూడా మీరు చూసి ట్రైనింగ్ అవ్వచ్చు. ఇక్కడి నుంచి నేను ప్రతిదీ మీకు అలా చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. రాని వాళ్ళు కూడా not work ఎలా చేయాలో కూడా నేర్చుకోవచ్చు. అమ్మాయిలు అయితేనే నేర్చుకుంటారు, ఎక్స్ప్రెషన్స్ చెప్తున్నాను నేను. అంటే నేను చేయించేది అయితే బెంగాలీ వర్కర్స్తో వర్క్ చేయిస్తానండి. నాకు చేయి నాకు వచ్చు కానీ నాకు చేసే టైం అయితే నాకు సరిపోదు. నేను వాళ్ళతో చేయిస్తాను మొత్తం వర్క్ అంతానే. వాళ్ళు ఎలా చేస్తున్నారో నేను అది చూపిస్తున్నాను. వాళ్ళకిలా మనం నేర్చుకోవాలంటే మనం ఆ వీడియో చూసినప్పుడు మనకి ఎలా నేర్చుకోవాలన్నది కూడా తెలుస్తుంది, ఇంట్రెస్ట్ వస్తుందండి. వాళ్ళు చేసే పని మనం చేసే దానికి డిఫరెన్స్ ఏంటి అది బాగా తెలుస్తుంది అది చూస్తే కనుక. Not work చేస్తున్నానండి, అది not work ఎలా చేస్తున్నారో చూడండి దగ్గరగానే. అంతేకాదు ఫ్రేమ్ ఫిట్టింగ్ కూడా నేను చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలోని. ఫ్రేమ్ అన్నది కూడా మనం కరెక్ట్గా ఫిట్టింగ్ మనం ఫిట్ చేసుకున్నప్పుడే వర్క్ ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుందండి. ఎప్పుడు కూడా మనం మార్కింగ్ చేసుకుని వర్క్ ఎలా చేయాలి ఏంటి అన్నది అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫ్రేమ్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి. అండ్ మనం మార్జిన్ మార్కింగ్ ఎక్కడ చేయాలి ఎలా చేయాలి అది ఐడియా లేకపోతే నేను దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. బ్లౌజ్ మార్కింగ్ ఎలా చేయాలి ఏంటి అని అది కూడా మీరు చూద్దరు. నేను ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ వర్క్ చే రన్నింగ్లో ఉంది కాబట్టి నేను ఆ వీడియో తీసి చూపిస్తున్నాను మీకు ఈరోజు. Not work అండి ఇది, ఇది not work. ఇది లా లాంగ్గా వేసినప్పుడు లాంగ్ not కింద వస్తుంది, దగ్గరగా వేసినప్పుడు చిన్నగా ముడి కింద వేస్తాము, ముడి కుట్టు. నాట్ వర్క్ని ముడి కుట్టు కూడా అంటాం మనం. అది లాంగ్గా వేసినప్పుడు లాంగ్ not. ఆ not work అన్నది చూడండి ఎంత నీట్గా ఉందో వాళ్ళు వేసేటప్పుడు. నిజంగా అది ముడి ఎలా పడుతుంది అది మనకి కూడా తెలియదు, అంతలా కనబడుతుంది అది చూసేటప్పుడు చేసేటప్పుడు. వర్క్ ఫినిషింగ్ అయ్యాక కూడా మీకు పెడతాను, ఆ పిక్ కూడా చెక్ చేయండి. అంతేకాదు svs collection ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మంత్లీ వన్ నేను మీకు ఆల్రెడీ తెలిసింది లక్కీ డ్రా ఒకటి పెడతాను. లక్కీ డ్రా అంటే నేను కంపల్సరీ క్వశ్చన్స్ వేస్తానండి. ఆ క్వశ్చన్స్ కోసం అడుగుతాను నేను, ఏదైనా కూడా అడుగుతాను, ఏంటన్నది తెలీదు. Ending to starting to ending వరకు మీరు ఆ వీడియో చూడాలి కంపల్సరీ, మిస్ అవ్వకుండానే. అది చూసినప్పుడే దాని క్వశ్చన్స్ ఏంటన్నది తెలుస్తుంది, దాని ఆన్సర్ ఎవరు చెప్తారో. ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ ఉంటాయండి కంపల్సరీని. మంత్లీ వన్ ఉంటుందండి, అది మీరు కంపల్సరీ వాచ్ చేస్తూ ఉంటేనే అది కూడా మీకు తెలుస్తుంది. అది కూడా నేను చెప్తున్నాను నేను. అది ఏ టైం అన్నది తెలియదు, నేను రీల్లో చెప్పచ్చు, వీడియోలో చెప్పచ్చు, ఎప్పుడు ఆ క్వశ్చన్ వేస్తానన్నది నాకు తెలియదు. అది మీరు కంపల్సరీ వాచ్ చేస్తూ ఉండాలి.
మంత్లీ వన్ టైం మాత్రం కంపల్సరీ ఉంటుందండి, అది మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. అందుకే ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, మీరు చూడండి, లైక్ చేయండి. గంటా బెల్ మీరు లైక్ చేస్తేనే మీ ఇంకా మోర్ ఆప్షన్స్ ప్రతి వీడియో మీకు అప్లోడ్ అవుతాయి, మీకు చెక్ చేయొచ్చు. ఇప్పుడు నేను చూపించేదంతా జర్దోజీ వర్క్ అండి. జర్దోజీ వర్క్ వచ్చి జర్దోజీ అండ్ ముత్యం వర్క్ బీడ్స్ అండి. ఈ not work ముడి వర్క్ ఎలా వేస్తున్నాడో చూడండి మా వాడు ఫినిషింగు. నిజంగా మనం వేయాలంటే కొంచెం ఇంతేనా ఇలాగేనా అనుకుంటాం. వర్క్ ఒకసారి రెండు సార్లు చూస్తే చాలా ఈజీ అయిపోతుందండి మనం అలవాటు చేసుకుంటే. ఏదైనా ఈజీయే. ఇప్పుడు చూపించిన వీడియో నీకు మళ్ళీ మీకు మోర్ వేరే వీడియోలో కూడా నేను చూపిస్తాను ఒకసారి. ప్రస్తుతం చూడండి, రన్నింగ్లో ఉంది. నేను ఆల్రెడీ వీడియో చేద్దాము అనుకుని ఈ వీడియో చేస్తున్నాను నేను కూడా. అది తెలియాలి, వర్క్ ఫినిషింగ్ గురించి కూడా తెలియాలి అని చేస్తున్నాను నేను. నాటు ఎలా వేస్తున్నాడో ఆ ముడి చూడండి. చిప్పేసి నాటు వేసాము, long long and direct knot కూడా వేసాము. రెండు ఉంటాయండి ఇందులో. వీడియో మీరు చెక్ చేయండి, ఎండింగ్ వరకు చూస్తేనే వీడియో ఏంటన్నది మీకు తెలుస్తుంది కంపల్సరీ. వీడియో చూడకుండా ఇదేనా అనుకుంటారు మీరు, వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంతేకాదు ఇన్స్టా పేజ్ కూడా ఫాలో అవ్వండి, అది కూడా svs collections అండి. సో మోర్ రీల్స్ ఎక్కువగా ఉంటాయి, రీల్స్ అండ్ వర్క్ కూడా ఇక్కడ నుంచి ఉంటుందండి. రీల్స్ అన్నది ఏంటంటే నా రిలీఫ్ కోసం నేను కంపల్సరీ రీల్స్ ఉంటుందండి, అది నా హ్యాపీనెస్ కోసం. అండ్ వర్క్ కూడా నేను అలాగే డెడికేషన్గా చేస్తానండి. వర్క్ దగ్గర అయితే నో కాంప్రమైజ్ అండి. వర్క్ ఫినిషింగే కాదు, కస్టమర్ ఇచ్చిన దానికన్నా నేను ఒక రేట్ ఎక్కువ చేసే చూపించాను కానీ తగ్గించి మాత్రం వర్క్ చేయను నేను అసలు. అంత కాన్సెప్ట్గా వర్క్ ఫినిషింగ్ మెటీరియల్ అంత జాగ్రత్తగా యూజ్ చేసే చేయిస్తాను. అది కూడా మీరు చూడొచ్చు, ప్రతి డిజైన్ కూడా చూడొచ్చు మీరు. ఎందుకంటే మా వర్కర్ మార్కింగ్ చేసి ఆ డిజైన్ నాకు చూపించి శాంపిల్ చూపించి వర్క్ స్టార్ట్ చేస్తారని ఏం చేసినా కూడా మెయిన్ అది మా worker. Blue and green combination అండి శారీ బ్లౌజు. శారీ కూడా సేమ్ అండి, దాని విత్ కాంబినేషన్ మీద అందులో బ్లూ డాట్ వచ్చిందని అక్కడక్కడ మేము బ్లూ కలర్ థ్రెడ్ తీసుకున్నాము. గోల్డ్ ఎలాగా సేమ్ ఫినిషింగ్ ఇస్తున్నాము. జర్దోజీ కటింగ్ బీట్ వైట్ ముత్యం కనబడడం వల్ల కొంచెం అట్రాక్ట్ చేంజ్గా కొంచెం డిఫరెంట్గా కనబడుతూ ఉంటుందని నా బీట్స్ ఇప్పించానండి. కటింగ్ బీటు కటింగ్ బీట్ కూడా మల్టీ కలర్ అండి. జర్దోజీ కూడా యాంటిక్ జర్దోజీ అండి. వర్క్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది, డిజైన్ మార్కింగ్ కూడా. కటింగ్ బీట్స్ ఇచ్చాము.
చూసారు కదా జర్దోజీతో వర్క్ లీఫ్లు. నాట్ వేస్తున్నాడు చూడండి ఒకసారి. నాకు లాంగ్ అండ్ షార్ట్ ఫ్లవర్ చూపించాడు, ఇప్పుడు నాట్ వేస్తున్నాడు. నాట్ కూడా చెక్ చేయండి. ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలండి ఫ్రేమ్కి. ఫిట్టింగ్ బాగా ఎప్పుడైతే ఉందో వర్క్ ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుందండి. మనకి ఎక్కడ లూజ్ అవ్వకుండా ఉంటే దాని ఫినిషింగ్ కరెక్ట్గా ఉంటుంది. మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటే యాజ్ it ఈస్గా ఫినిషింగ్ బాగుంటుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినా మనం లుకింగ్ కనబడుతుంది అనమాట. అది ఎలా అన్నది. వన్ కస్టమర్ ఏమన్నా ఎయిట్ బ్లౌజెస్ ఉన్నాయండి, కంటిన్యూ చూపిస్తాను మీకు. ఎయిట్ బ్లౌజెస్ చేస్తాం వెళ్ళి ఇప్పుడు. ఇది ఫస్ట్ బ్లౌజ్ స్టార్టింగ్ అండి. Zardozi cutting correct colour size ఎంత కావాలో అంత కట్ చేసుకుంటారండి వాళ్ళు. దాన్ని మెయింటెనెన్స్ చేస్తారు, కరెక్ట్గా చేస్తారండి వాళ్ళు. అయితే ఫినిషింగ్ అయితే బ్లౌజ్ వర్క్ ఫినిషింగ్ అయితే బెంగాలీ వర్కరేనండి. మెయిన్ ఫినిషింగ్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. మన లేడీస్ కూడా మనం ట్రైనింగ్ అవ్వచ్చు, సేమ్ చూసి చేసి ఎలా చేయాలి అన్నది. ఏంటంటే మనం కరెక్ట్గా చూసి ఫాలో అయితే సేమ్ ఫినిషింగ్ మనం కూడా ఇవ్వచ్చు. కింద మా నెంబరు చూడండి, మీకు ఏదన్నా కావాలన్నా కూడా మీకు నచ్చినట్టుగా కూడా చేస్తాము. ఆర్డర్లోని ఏ ఆర్డర్లో అయినా మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ఇచ్చాను, nine two double nine three zero one six seven eight అండి. నెంబర్ కూడా చూసి ఫాలో అవ్వండి, ఓకేనా? ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, ఎందుకంటే ఫినిషింగ్ కూడా అంత కరెక్ట్గా ఉంటుందండి. ఓకేనా? Thank you.